హాయ్ అండి, welcome to our channel. ఈరోజు ఎంతో టేస్ట్ అండ్ ఈజీ mirchi bajji అండి. ఎవరికి ఇష్టం ఉండదండి mirchi bajji, చాలామందికి ఇష్టమే ఉంటుంది కదా. ఇప్పుడు చలికాలంలో సాయంత్రం పూట ఇలా చేసుకొని తింటే ఫ్యామిలీ మెంబర్స్తో సూపర్గా ఉంటుంది. మరి ఇది ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దామా. ఈ mirchi bajji చేయడం కోసం ఇలాంటి లావు ఉన్న మిర్చీలు తీసుకోవాలండి. అప్పుడే mirchi bajji అనేది టేస్ట్గా వస్తుంది. మిర్చి అనేవి చూడడానికి కూడా బాగుంటాయి. ఇప్పుడు మిర్చీలన్నింటినీ శుభ్రంగా కడిగి చివరి భాగాన్ని కట్ చేసుకోవాలి. ఇలా నిలువుగా చీల్చి అందులో ఉన్న సీడ్స్ మొత్తం తీసేయాలండి. ఇప్పుడు అందులోకి స్టఫింగ్ కోసం కొద్దిగా ధనియాల పొడి, అలాగే వాము, కొద్దిగా ఉప్పు వేసుకొని అన్నింటినీ కలుపుకోవాలి. ధనియాల పొడి, వాము వేయడం వల్ల మంచి ఫ్లేవర్ ఉంటుంది, కారం అనేది కూడా ఉండదు, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు అన్నింటినీ ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఉంది కదా, అందులోకి ఈ కలుపుకున్న ధనియాల పొడి, వాము పౌడర్ని కొద్ది కొద్దిగా ఇలా నేను చూపిస్తున్న విధంగా పెట్టాలి. నేను ఒక చేతితోని వీడియో తీస్తూ మరో చేతితోని పెడుతున్నానండి. సో కొద్దిగా ఇబ్బంది అవుతుంది, అర్థం చేసుకోండి. మనకు కావాలంటే ఇందులో కొద్దిగా చింతపండు రసాన్ని కూడా పెట్టుకోవచ్చు అనేది. తింటుంటే కొద్దిగా పుల్ల పుల్లగా టేస్ట్ ఇంకా బాగుంటుంది. అన్ని మిరపకాయలు ఇలా స్టఫ్ చేసుకున్న తర్వాత వీటన్నింటినీ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు శనగపిండి తయారు చేసుకోవడం కోసం ఒక గిన్నెలో నేను ఒక 2 కప్పుల శనగపిండి తీసుకున్నానండి. ఇందులోనూ కొద్దిగా వాము వేసాను. మీకు కావాలంటే కొద్దిగా బియ్యపిండి యాడ్ చేయండి క్రిస్పీనెస్ కోసం. ఇప్పుడు టేస్టీ సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. బియ్యపిండి వేయడం వల్ల క్రిస్పీగా ఉంటాయండి mirchi bajji అనేది. ఇప్పుడు ఇవన్నింటిని వేసిన తర్వాత అంతా కలుపుకోవాలి. నేను కారం అనేది ఏమి యాడ్ చేయట్లేదండి, ఎందుకంటే నేను తీసుకున్న మిరపకాయలు కారం ఇవి కాబట్టి నేను ఇంకా కారం ఎక్స్ట్రా ఏమి యాడ్ చేయలేదు. నేను చూపిస్తున్న విధంగా పిండి ఉంటే సరిపోతుంది. ఇప్పుడు అన్ని మిరపకాయలను ఇలా ఆయిల్లోకి వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరి మిరపకాయకు ఎక్కువగా పిండి ఉండేటట్టు చూసుకోకండి, ఎందుకంటే ఎక్కువ పిండి ఉంటే అంత టేస్ట్ కూడా బాగోదు. ఇలా అన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. కొద్దిగా పిండి మిగిలిందని ఉల్లిపాయలతో ఇలా మెత్తటి పకోడీలాగా చేశానండి. ఇవి చాలా బాగుంటాయి, పిల్లలైతే ఇష్టంగా తింటారు, మెత్తగా ఉంటాయి కదా. వీటిని కూడా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అండ్ ఈజీ మిరపకాయ బజ్జీ రెడీ అయిపోయింది. వీడియో క్లారిటీగా రాలేదండి, కొద్దిగా అర్థం చేసుకోండి. వీడియోని అర్థమైతే కనుక ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ను కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం పక్కనున్న బెల్ గంటని క్లిక్ చేయండి. Thank you for watching.